కాశీ మోక్ష మార్గం సంపూర్ణ విపుల కథనం. ఈ కథను పూర్తిగా వినండి, మీకు ఆ శివుని అనుగ్రహం కలుగుతుందని భావిస్తున్నాను. కాశీ మహాత్మ్యం. విశ్వేశ్వరుని పట్టణం భారతదేశంలో పవిత్రతకు మారుపేరు అయిన కాశీనగరం ప్రపంచంలోనే అతి పురాతనంగా గుర్తించబడిన జీవన నగరాల్లో ఒకటి. ఇది గంగానది ఒడ్డున ఆవిర్భవించిన ఒక ఆధ్యాత్మిక నగరం మాత్రమే కాదు, ముక్తిని అందించే దివ్యస్థలం. కాశీ అనే పదానికి అర్థం ప్రకాశించే స్థలం, జ్ఞాన ప్రకాశానికి కేంద్రం. కాశీకి మరో పేరు వారణాసి. ఇది వారుణ, అసి నదుల మధ్యలో ఉండటం వల్ల ఆ పేరు వచ్చింది. మూడవ పేరు బెనారస్. ఇది పాశ్చాత్యుల ప్రాచీన పేరు. కాశీకి మొదట దైవికత ఎప్పుడు కలిగింది? ఈ ప్రశ్నకు సమాధానం పౌరాణిక గ్రంథాల్లో ఉంది. SkandaPurana ప్రకారం ఒకప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞం నిర్వహించాడట. ఆ యజ్ఞంలో భాగంగా అనేక దేవతలు పాల్గొన్నాయి. ఆ సమయంలో మహాదేవుడు ఈ భూమి మీద తన స్థిరమైన నివాసాన్ని ఏర్పరచాలని నిర్ణయించాడు. అప్పుడు విశ్వనాథుని దివ్యకృపతో ఈ కాశీనగరం భూమిపై అవతరించింది. ఇది భూమిపై లేని స్థలం, ఇది స్వయంగా శివుని ఆధ్వాస స్థలం. శివుడు ఈ నగరాన్ని తన త్రిశూలంపై ప్రతిష్ఠించి ఇక్కడ చనిపోయే వారెవ్వరూ పునర్జన్మలోకి పోరు. వారికి తానే స్వయంగా TarakMantra న్ని చెవిలో చెప్పి మోక్షాన్ని ప్రసాదిస్తాను అని శాపథం చేశాడు. స్కంద పురాణంలోని కాశీ మహిమ. స్కంద పురాణంలో కాశీకి సంబంధించిన ప్రత్యేక ఖండం ఉంది, కాశీఖండం. ఇందులో పదిహేను వేలు కంటే ఎక్కువ శ్లోకాలున్నాయి. ఇది కాశీ మహిమను విశదీకరిస్తూ మానవ జీవితంలో కాశీ సాధన ఎంత కీలకమో వివరిస్తుంది. అందులో ఒక ముఖ్యమైన సంభాషణ మహాదేవుడు పార్వతీదేవితో చెబుతున్నది. పార్వతీ, భూలోకంలో కాశీ క్షేత్రం వంటిది మరొకటి లేదు. అక్కడ నేను స్వయంగా నివసిస్తాను. ఎవరైనా ఆ క్షేత్రంలో మరణిస్తే TarakMantra ద్వారా వారికి మోక్షం కలుగుతుంది. TarakMantra మహిమ. TarakMantra అంటే ఏమిటి? ఈ మంత్రాన్ని చనిపోతున్న వ్యక్తి చెవిలో చెబితే అతడికి తిరిగి పునర్జన్మ ఉండదు. బ్రహ్మదేవుడు ఇచ్చిన ఈ మంత్రాన్ని శివుడు తిరిగి జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి ఉపయోగించాడు. ఈ మంత్రం ఓం నమ శివాయ. ఈ మంత్రాన్ని చెవిలో చెప్పాల్సిన అవసరం కాశీలో లేదు. ఎందుకంటే కాశీలో చనిపోతే శివుడు స్వయంగా చెవిలో ఈ మంత్రాన్ని చెప్పుతాడని విశ్వాసం. కాబట్టే ఈ నగరాన్ని ముక్తి క్షేత్రం అంటారు. మణికర్ణిక ఘాట్ ముక్తి ద్వారం. కాశీనగరంలోని అత్యంత పవిత్రమైన ఘాట్లలో ముఖ్యమైనది మణికర్ణిక. ఇక్కడ శవదహనం జరిగితే ఆ ఆత్మకు మోక్షం లభిస్తుంది అనే నమ్మకం ఉంది. ఈ స్థలం గురించి ఒక పౌరాణిక కథ ఉంది. శివుడు పార్వతీతో కలిసి భూలోకాన్ని సందర్శించేటప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు ఆయన మణికరణం, కనుబొమ్మ మధ్యలో ఉండే గోపుర రత్నం అచేతనంగా అక్కడ పడిపోయింది.
అందుకే దీనికి మణికర్ణిక అనే పేరు వచ్చింది. ఇక్కడ రోజు పది నుండి ఇరవై శవదహనాలు జరుగుతుంటాయి. అది భయంకరమైనది కాదు, అది ఆధ్యాత్మిక అనుభవంగా భావిస్తారు. కాశీ పంచకోశ యాత్ర కాశీ నగరానికి ముక్తి స్థలంగా గుర్తింపు రావడానికి ముఖ్యమైన కారణాలలో ఒకటి పంచకోశ పరిక్రమ అనే యాత్ర. ఇది కాశీ చుట్టూ ఐదు కోసుల పరిధిలో ఉండే పవిత్ర క్షేత్రాల యాత్ర. ఈ యాత్ర చేయడం వల్ల జీవిత పాపాలు తొలగిపోతాయని, ఆత్మకు శాంతి కలుగుతుందని నమ్మకం. ఈ యాత్రను పూర్ణంగా చేయాలంటే కనీసం యాభై ఎనిమిది కిలోమీటర్లు నడవాలి. ఈ యాత్రలో ముఖ్యమైన నూట ఎనిమిది శివాలయాలు ఉన్నాయి. అందులో కొన్ని విశిష్ట దేవాలయాలు అవిముక్తేశ్వర ఆలయం, కపారేశ్వర ఆలయం, భైరవేశ్వర ఆలయం, అంకటేశ్వర ఆలయం, ఓంకారేశ్వర ఆలయం. ఈ యాత్రను సంపూర్ణంగా చేయడం వల్ల వేదమంత్రాల శక్తి కలుగుతుందని SkandaPurana లో చెప్పబడింది. ఇది కేవలం భౌతిక యాత్ర కాదు, ఇది జీవాత్మ యాత్ర. ముక్తి కోసం కాశీలో ప్రాణత్యాగం, సత్యం లేదా అపవాదం. పురాతన కాలంలో కొన్ని ఆశ్రమాలు మరియు గురుకులాల్లో ఇలా బోధించేవారు, కాశీలో చనిపోతే మోక్షం లభిస్తుంది, అందుకే అక్కడ మరణం కోసం వెళ్ళాలి. కాని ఇది తప్పు. హిందూ ధర్మంలో ప్రాణహత్య లేదా ఆత్మహత్యను పాపంగా పరిగణిస్తారు. కాశీలో వెళ్లి శివధ్యానం చేయడం, భక్తితో బ్రతకడం, చివరికి శాంతంగా మరణించడం, ఇదే మోక్ష మార్గం. కోపంతో లేదా తత్వజ్ఞానం లేకుండా చేసిన ఆత్మహత్యకు మోక్షం లభించదు. శివుడు చెబుతుంది, మరణించు స్థలమే కాదు, జీవించు విధానమే ముఖ్యం. అందుకే కాశీలో జీవితం కూడా అంతే పవిత్రంగా ఉంటుంది. అన్నవాహికాలు మరియు పిండదానం, మృతులకు శాశ్వత శాంతి. కాశీలో దహన ఘాట్లలో ఒకటి హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ కూడా శవదహనాలు జరుగుతుంటాయి. కానీ ఒక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ చేసే పిండదానానికి మహాశక్తి ఉంది. పిండదానం చేస్తే పితృదేవతలు సంతుష్టి చెందుతారు, వారి ఆత్మలకు శాంతి కలుగుతుంది. కాశీలో పిండదానం చేయడం వలన సప్త జన్మల వరకు కూడా ముక్తి పొందుతారు అని పురాణాల ద్వారా తెలుస్తోంది. కానీ ఈ కార్యక్రమాన్ని చేసే ముందు కొన్ని నియమాలు పాటించాలి. బ్రహ్మ ముహూర్తంలో స్నానం, పిండాలను గంగా తీరం మీద చేయడం, బ్రాహ్మణులకు అన్నదానాలు చేయడం, విష్ణుపద పీఠం, హరిదర్శనంతో మోక్షం. కాశీలో కేవలం శైవ సంప్రదాయం మాత్రమే కాదు, విష్ణువుకు సంబంధించిన విశిష్ట స్థలాలు కూడా ఉన్నాయి. వాటిలో ఆదికేశవ మందిరం ప్రాముఖ్యత కలిగినది. ఈ మందిరాన్ని విష్ణుపద పీఠం అని కూడా అంటారు. దీనిని దర్శించిన వారికి పుణ్యం లభిస్తుందని చెబుతారు. ఇక్కడి విశేషం, శివుడు స్వయంగా ఈ దేవాలయాన్ని దర్శించేవాడట. ఎందుకంటే శ్రీహరి అనుగ్రహం కూడా మోక్షానికి దారితీస్తుంది. ఈ దేవాలయం కాశీనగరానికి ఉత్తర దిశలో ఉంది. ఇది కాశీ పంచకోశ యాత్రలో మొదటి ఆలయంగా పరిగణించబడుతుంది. కాశీ విశ్వనాథుని అర్చనలు మరియు ప్రత్యేక పూజలు. కాశీ విశ్వనాథ మందిరం దేశంలోనే అత్యంత పవిత్రమైన జ్యోతిర్లింగాలలో ఒకటి.
ఇక్కడ జరిగే పూజలు నిత్యం శివునికి నేరుగా సమర్పించబడతాయి. ఈ ఆలయంలో ప్రధానంగా జరిపే పూజలు మంగళ ఆరతి, ఉదయం మూడు గంటలకు భోగ ఆరతి, మధ్యాహ్నం సమయంలో సంధ్యా ఆరతి, సాయంత్రం సమయంలో శృంగార ఆరతి, రాత్రి ఈ ఆరతులలో పాల్గొనడం ద్వారా శివుని దృష్టి లభిస్తుంది. ప్రజలు గంగా స్నానం చేసి ఆలయ దర్శనం చేస్తే జీవితం పవిత్రమవుతుంది. ఈ ఆలయంలో శివలింగాన్ని రోజూ పాలు, తేనె, తులసి, బిల్వదళాలతో అభిషేకం చేస్తారు. ముక్తి పొందిన మహానుభావుల కథలు. తులసీదాసు గారి జీవితం. తులసీదాసు ఒక భక్తి కవి. ఆయన శ్రీరామునిపై అపార భక్తి కలిగి ఉన్నారు. కాని ఆయన చివరికి కాశీలో వచ్చి విశ్వనాథునిని దర్శించి తన జీవితం పరిపూర్ణమైందని గుర్తించారు. ఆయన రామచరితమానసాన్ని కూడా ఇక్కడే రచించారని చెబుతారు. భగవాన్ ఆదిశంకరులు, శంకరాచార్యులు కూడా కాశీలో చాలా కాలం ఉన్నారు. ఆయన కాశీలో శివరూపాన్ని సాక్షాత్కరించారని పౌరాణిక గాథలున్నాయి. ఆయన తత్వబోధ, జీవన్ముక్తి తత్వాన్ని కూడా కాశీలో ప్రచారం చేశారు. విద్యా కేంద్రంగా కాశీ. కాశీ కేవలం మోక్ష కేంద్రం మాత్రమే కాదు, ఇది విద్యకు గూఢస్థలం కూడా. ఇక్కడి ప్రముఖ విద్యా సంస్థలు బనారస్ హిందూ యూనివర్సిటీ బిహెచ్యు స్థాపకుడు మదన్ మోహన్ మాళవీయ. ఇది ఆసియాలోనే అత్యంత పెద్ద విశ్వవిద్యాలయం. సంగీత, వేదశాస్త్రాలలో ప్రత్యేక అధ్యయన కేంద్రాలు, సనాతన ధర్మ విద్యా పాఠశాలలు. ధర్మ పరిరక్షణలో కాశీ పాత్ర. కాశీనగరం ధర్మాన్ని నిలబెట్టే ధ్యేయంతో పనిచేసింది. సన్యాస ఆశ్రమాలు, వేద పాఠశాలలు, గురుకులాలు ద్వారా ఇది జనాలలో ధర్మాన్ని బోధించేది. మతాంతర దాడులు వచ్చినా, రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా కాశీ తన దివ్యతను కోల్పోలేదు. శివుని నగరంగా ఇది ఆద్యంతంగా అక్షరాలా నిలిచిపోతుంది. ఈ భాగంలో వివరించుకున్న అంశాలు: ముస్లిం ఆక్రమణలు, ఆలయ ధ్వంసం, అహిల్యాబాయి హోల్కర్ పునర్నిర్మాణం, ఆధునిక విశ్వనాథ ధామ్ కారిడార్, విద్య, ఆధ్యాత్మికత, ప్రపంచ స్థాయిలో కాశీ ప్రాముఖ్యత, ధర్మ పరిరక్షణలో కాశీ పాత్ర, కాశీ మోక్ష మార్గం, అఖండ ఇతిహాసం యొక్క తుది చాప్టర్, కాశీకి సంబంధించిన కొన్ని ప్రత్యేక శివాలయాలు. కాశీలో వేలాది దేవాలయాలు ఉన్నా కొన్ని శివాలయాలు చాలా ప్రాముఖ్యం కలిగి ఉంటాయి. అవి కేవలం పుణ్యక్షేత్రాలే కాకుండా మోక్షాన్ని అందించే స్థలాలుగా పురాణాలు చెబుతున్నాయి. ఆనంద కనకేశ్వర మహాదేవాలయం. ఈ దేవాలయం కాశీకి వచ్చిన వారికి ఆనందాన్ని ప్రసాదించే ప్రాచీన శైవ క్షేత్రం. ఇక్కడ శివుడు ఆనందం అనే రూపంలో దర్శనమిస్తాడు. ఆత్మానందాన్ని పొందాలంటే ఇక్కడి దర్శనం తప్పనిసరి అని అంటారు. రత్నేశ్వర మహాదేవాలయం, లెఫ్ట్ టెంపుల్. ఈ ఆలయం గంగానదిలో కాస్త వంగి ఉండడం వల్ల లెఫ్ట్ టెంపుల్ అని పిలుస్తారు.
గంగా తటాన అత్యంత దగ్గరగా ఉండే ఈ ఆలయం కాశీని ప్రసిద్ధి చెందిన ప్రదేశాల్లో ఒకటి. విశ్వేశ్వర కరుణాక్షేత్రాలు. మణికర్ణిక దగ్గర ఉన్న కొన్ని శివాలయాలు విశ్వేశ్వర కరుణాక్షేత్రాలు అని పిలవబడతాయి. వీటిలో ఒకటి కూడా దర్శించుకుంటే శివుని అనుగ్రహం పొందుతారని నమ్మకం. కాశీ క్షేత్ర సేవలు మానవత్వానికి మార్గదర్శకాలు. కాశీలో మోక్షం కోసం మాత్రమే కాదు, సేవా దృక్పథంతో చాలామంది బ్రతుకుతున్నారు. కొన్ని సేవా కార్యకలాపాలు. మణికర్ణిక ఘాట్ వద్ద అంత్యక్రియ సేవలు. వేలాది మృతదేహాలకు హిందూ సంప్రదాయ ప్రకారం అంత్యక్రియలు చేయడానికి ప్రత్యేకంగా పనిచేసే వాలంటీర్లు మరియు కుటుంబ సభ్యులు లేకపోయినా కూడా మానవత్వంతో పనిచేస్తున్నారు. ఆశ్రమాలు మరియు అన్నదానాలు. కాశీలో అనేక ఆశ్రమాలు ఉన్నాయి. వీటిలో రోజు వేలాది మంది యాత్రికులకు ఉచిత భోజనం, వసతి అందిస్తున్నారు. వేద పాఠశాలలు. ఇక్కడి పాఠశాలల్లో ఇప్పటికీ వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు బోధించబడుతున్నాయి. ఇవి కేవలం భౌతిక విద్యకే కాక ఆధ్యాత్మిక మేలుకు దోహదం చేస్తాయి. మోక్షానికి మార్గం. TarakMantra. TarakMantra ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని కాశీలో మరణించే సమయంలో చెవిలో చెప్పితే అది మోక్షానికి TarakMantra అవుతుంది. అంతేకాదు, ఈ మంత్రాన్ని తలచుకుంటూ జీవితం గడిపినా శివుని అనుగ్రహం కరతలామలకం అవుతుంది. కాశీలో మరణించిన వారికి ఈ మంత్రాన్ని చెప్పాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కాశీక్షేత్రంలోని శివుడే చనిపోతున్న వారి చెవిలో స్వయంగా TarakMantra చెబుతాడు అని పురాణ గాథలు చెబుతున్నాయి. విశ్వనాథుని శాప విఘాతం కథ. ఒక ప్రాచీన కథ ప్రకారం బ్రహ్మహత్య పాపం చేసిన విష్ణువు విశ్వనాథుని ఆశ్రయించి కాశీకి వచ్చాడు. అక్కడ గంగానదిలో స్నానం చేసి విశ్వనాథుడిని పూజించి మోక్షాన్ని పొందాడు. ఆ సందర్భంగా విశ్వనాథుడు తన ఆరాధకులకు ఇలా వరమిచ్చాడు: ఎవరైనా నిజమైన భక్తితో నన్ను కాశీలో పూజిస్తే వారిని నేను శివలోకానికి తీసుకెళ్తాను. కాశీ ఒక జీవన మార్గం. కాశీ అంటే కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, అది ఒక జీవన విధానం. మానవుడు ఎలా బ్రతకాలనే దానికి ఒక మార్గదర్శకం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ తన బంధాల్ని మర్చిపోతాడు, ఆత్మను గుర్తించడానికి ప్రయత్నిస్తాడు, ప్రపంచపు మాయాజాలం త్యజించి పరమతత్వాన్ని చేరుకుంటాడు. తుదిగా కాశీ జన్మల కొలది తపస్సు చేసిన వారికే దక్కే దివ్యక్షేత్రం. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి మనిషికి శివుని అనుగ్రహం తోడు అవుతుంది. ఇక్కడ మరణించేవారికి మోక్షం ఖాయం అన్న విశ్వాసం మన హిందూ ధర్మంలో ఒక సత్యంగా నిలిచిపోయింది. కాశీకి వెళ్ళకపోయినా మనం మన హృదయంలో శివుని ఆలయం కట్టుకుంటే మన జీవితమే ఒక కాశీగా మారుతుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.